జై హో Patriji, జై హో Patriji. అందరికి పాస్ చేయండి, అందరికి చేయండి, అందరికి చేయండి.
జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. ధ్యాన జగత్ కే, pyramid జగత్ కే, శాకాహార జగత్ కే, pyramid జగత్ కే. జై హో Patriji, జై హో Patriji, జై జై హో Patriji.
जगत की, शाकार जगत की, pyramid जगत की, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు మనం ANAKAPALLI డిస్టిక్ నాగులపల్లి గ్రామము చంద్రశేఖర మహా pyramid మహాస్వామి pyramid ధ్యాన కేంద్రంలో ఉన్నాము. మరి నిర్వాహకులు సుజాత శ్రీరామ్ గారు, ఒక్కసారి వాళ్ళకి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
మీకు అందరూ తెలుసు, చైతన్య జ్యోతి ప్రతి సంవత్సరము వస్తూ ఉంటుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా నవంబర్ 11వ తారీఖు బ్రహ్మర్షి పితామహ Patriji గారి జన్మదినం పురస్కరించుకొని అక్కడి నుండి 41 రోజులు మరి జైత్రయాత్ర చేస్తూ ఉభయ రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ మొత్తము తిరుగుతూ చివరికి మళ్ళీ అదే శక్తిస్థలికి ధ్యాన మహాయాగ ప్రారంభోత్సవానికి అక్కడికి వీచేస్తుంది. అంత లోపల ఇక్కడి నుంచి ఎవరెవరైతే మనం ఆహ్వానం పలికినారో వీళ్ళంతా వచ్చి మళ్ళీ అక్కడ ఆ జ్యోతిని ఆ స్థలంలో ఆహ్వానం పలుకుతారు. సో Patriji చైతన్య జ్యోతి అంటే Patriji గారు మనలో చైతన్యం ఎలా నింపారు? ఆయన ప్రతి సంవత్సరం అందరినీ కలుసుకునేవారు, ప్రతి ఒక్కరి దగ్గర కలుసుకునేవారు, అందరితో మాట్లాడేవారు. ఏంటి సంగతులు, ఏంటి ఏంటి చెప్పండి చెప్పండి, అలానా ఇలానా అని అడిగేవారు. అడిగి వాళ్ళు ఏదైనా కార్యక్రమం తలపెడితే వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చేవారు. ఓకే, ఎస్ అవుతుంది అంటారు లేదా? ఎప్పుడు నో అన్నారు సారు? ఎప్పుడు నో లే. Okay, yes yes, you are great master. ప్రతి ఒక్కరిని ఆ వాక్ శుద్ధి, ఆయన చెప్పిన మాట ఒకే ఒక్క మాట శాసనంగా మారింది. ఇంతమంది pyramid మాస్టర్లు తయారయ్యారు, ఇన్ని లక్షల పిరమిడ్లు, కోట్లాది మంది ధ్యానులు తయారయ్యారు ప్రపంచవ్యాప్తంగా. ఇంకొక మనకు భాగ్యం ఏంటంటే ఆయన ప్రతి సంవత్సరము డిసెంబర్ 21ని ఆయన ఎంచుకున్నారు. అవునా? ప్రతి సంవత్సరము ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మన dhyanam? డిసెంబర్ 21 తారీఖు స్టార్ట్ అవుతుంది. సో మరి ఇప్పుడు గత సంవత్సరము 21 తారీఖే ఐక్యరాజ్య సమితి నుంచి ప్రపంచ ధ్యాన దినోత్సవం ప్రకటించింది. ఒక కళ నెరవేరింది, ధ్యాన జగత్. Patriji గారు ఎలా సంకల్పించారో 1990వ సంవత్సరము కర్నూలులో మొదలైన ఈ విప్లవం, ఆధ్యాత్మిక విప్లవం కర్నూలులో మొదలైంది. అది మా జిల్లా మొట్టమొదటి pyramid అక్కడే తయారైంది. 1900 సంవత్సరంలో కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీ అక్కడ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఆయన ఏం చేశారు, అక్కడ ఒక 10 మందికి ధ్యానం చెప్తున్నారు. అక్కడి నుంచి ఎలా తిరిగారు, ఆయన ఎలా ఏం చేశారు, ఎక్కడ పోయారు, అసలు పోతుంటే మాకు అర్థమే కాకుండా ఏంది ఇంత ఉంది సామ్రాజ్యం మీదని. మేము వెళ్ళలేని ప్లేసులు ఎన్నో ఉన్నాయి, తిరిగినవి తక్కువ, ఉన్నవి ఎక్కువ. మరి అసలు ఎక్కడ Patriji గారు, ఎక్కడ పిరమిడ్లు, ఇవి ఎలా విస్తరించాయి? జిల్లా దాటాయి, రాష్ట్రాలు దాటాయి, దేశాలు దాటాయి, ప్రపంచంలో విస్తరించిపోయింది pyramid స్పిరిచువల్ సొసైటీ.
అంటే అంతగా చేసి చూపారు. Patriji తో నా ప్రయాణం చాలా ఉంది. ఆయన ఎమ్మడి బాగా తిరిగాను నేను. ఎలా జీవించాలి అనేది Patriji గారి సో మనం ఆయన జీవించి మనకు చూపించారు, ఊరికి చెప్పలేదు మనకి. మిగతా గురువులు చెప్పేవాళ్ళేమో తెలియదు కానీ నాకు, కానీ ఆయన జీవించి మనకు చూపించాడు, ఎలా జీవించాలో నేర్పించాడు. తర్వాత స్వతంత్రం ఇచ్చాడు, చేసుకోండి మీరు ఎలా చేసుకుంటారో చేసుకోండి, మీ ఇష్టం. అందుకే ఈరోజు ఇంతమంది ధ్యానులు, ఇన్ని పిరమిడ్లు, ఇన్ని క్షేత్రాలు ఇన్ని తయారయ్యాయి. సో మరి ఇంకా రాబోయే తరాల్లో మనం ఏం చేయాలి? Patriji గారు చెప్పారు, ఆయన చేయాల్సింది అంత చేశారు, వండి పెట్టారు, మనకి బాట వేశారు. ఇప్పుడు ఎవరిది బాధ్యత? మనదే బాధ్యత. ఒక్కరొక్కరు ఒక Patriji లాగా పనిచేయాలి. తెలుసుకున్నాం, తర్వాత ఏం చేయాలి? పని చేయాలి, అంతే. Patriji పని చేశారు, తెలుసుకొని ఆయన పనిచేశారు. మనం తెలుసుకున్నాక ఏం చేస్తాం? మనం పని చేస్తాం. సో అందుకనే మనలో ఉన్న చైతన్యాన్ని Patriji గారు ఏ విధంగా అయితే ప్రతిసారి వచ్చి అందరినీ తట్టి లేపాడో, అలాగే ఈ చైతన్య జ్యోతి అందరి దగ్గరికి వచ్చి అందరినీ తట్టి వాళ్ళ చైతన్యాన్ని మేలుకొల్పుతుంది. సో కాబట్టి ఆయన మళ్ళీ ఒక మాట చెప్పేవారు, ప్రతి ఒక్కరిని యజ్ఞానికి రండి, అక్కడ సేవ చేయండి, వస్తారా, వస్తారు కదా, రావాలి అని ఇలా చెప్పేవారు. నాకు కూడా చాలాసార్లు చెప్పారు. అలాగే చైతన్య జ్యోతి మిమ్మల్ని ఆ యాగానికి Patriji గారి రూపము ధరించి ఆహ్వానం పలుకుతూ వచ్చింది. సో ఎంతోమంది ఆ జ్యోతిని చూడగానే ఆనంద బాష్పాలు వచ్చాయి చాలామందికి. సో అంటే Patriji ని చూస్తే ఎంత ఆనందం వస్తుందో, ఆ జ్యోతిని చూసిన వెంటనే అంత ఆనందానికి కొంతమందికి మాటలు లేవు. ఇక నేను అనుభవిస్తున్నాను, ఆ అనుభవాలను చూస్తున్నాను, నాకు ఎంత అర్థమే కాలేదు, అసలు నేను ఏం పని చేస్తున్నాను అనేది నాకు తర్వాత అర్థమైంది. సో కాబట్టి ఇది నాకు కలిగిన మహాభాగ్యం. మరి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ఆ యొక్క జ్యోతి ద్వారా ఇంతమందిని నేను చూడడము, అందరితో మాట్లాడడము, అందరినీ కలుసుకోవడం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు. ఇది నాకు ఒక దీక్షలాగా, నేను అయ్యప్ప స్వామి దీక్ష చేసేవాడిని 41 రోజు ఇంతకుముందు మామూలుగా 18 ఏళ్ళు వేసాను. అట్లాగే ఈరోజు ఈ సంవత్సరము pyramid దీక్ష తీసుకున్నా తిరగాలని, అందుకే గడ్డ మూడకు తీపిలేదు, అలాగుంటే అలాగే వదిలేసా. సో కాబట్టి మనం నెక్స్ట్ ఏం చేయాలంటే మన బాధ్యత మనం గుర్తించాలి. ఇది ఎవరు ఒకరు ఇచ్చేది కాదు బాధ్యత, మనం తీసుకోవాలి. Patriji గారి సామ్రాజ్యానికి అందరూ వారసులే, ఏ ఒక్కరు కాదు. ఎవరిని ఆయన స్థాపించలేదు, నా తర్వాత వీళ్ళలోనే ఆయన ఎవరు చెప్పలేదు. అందరూ అనుకున్నారు Patriji గారి తర్వాత ఎవరు ఎవరు అని చాలామంది అడిగారు, నన్ను కూడా అడిగారు, ఆయన ఏమి చెప్పలేదు. కానీ ఇప్పుడు అందరూ వారసులే. ఎలా ఉంది? బాగుంది కదా.
సో కాబట్టి మనమంతా వారసులు కాబట్టి మనమంతా పనిచేస్తాం. ఒకరేంటి ఈయన పద్ధతి నేను ఒక్కడే చూసుకోవాలి, ఈయన ఒక్కడే కష్టపడుకోవాలి, ఈయన అనుకోవాలి. కానీ అందరి తినప్పుడు అందరు చేసుకుంటారు, కానీ అందరికి ఇచ్చాడు అవకాశం. కాబట్టి మనం చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ. మరి రేపు జరిగేటువంటి ధ్యాన యజ్ఞంలో మన వంతు కృషి మనం చేయాలి. ఏది కూడా పత్తిజిలాగా త్యాగం చేసి అంత తిరగాల్సి అక్కర్లేదు. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుబడబోయి దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని. సో కొంత వదిలితే చాలు, ఒక గంట వదిలితే చాలు మీ సేవ కోసం. డైలీ ఒక గంట వదిలితే మీరు మహాభాగ్యం. అట్లాగే ధ్యాన మహాయజ్ఞం కోసం మీరు అందరినీ ఫస్ట్ పిలవండి, మీ బంధువుల్ని, మిత్రుల్ని, తర్వాత శ్రేయోభిలాషుల్ని, ఇలా ఊర్లో వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు ఉంటారు, ఇంటి ఎదురు వాళ్ళు, ఎవరికైనా కానీ కనబడితే ధ్యానమయజ్ఞం రండి రండి చెప్పండి. ఎప్పుడైతే మీరు వాళ్ళని పిలుస్తారో మీరు వెళ్ళిపోతారు ధ్యానయజ్ఞానికి. అలా పిలవాలి. తర్వాత ఏం చేయాలి? ఈ సంవత్సరం 10 లక్షలు ప్లేట్ల భోజనం ధ్యాన మహాయాగంలో జరుగుతుంది. 10 లక్షల ప్లేట్లు భోజనం ధ్యాన మహాయాగంలో జరుగుతుంది. మరి దీనికి మన వంతు సహాయ సహకారం అందియాలా వద్దా? అందియాలి. సో ఎంతైనా పర్వాలేదు, 100 రూపాయలైనా పర్వాలేదు, నీ దగ్గర ఎంత ఉంటే అంత నువ్వు ఇస్తూ పక్క వారితో కూడా ఇప్పియాలి. ఎందుకు ఇప్పియాలంటే Patriji గారు 30 సంవత్సరాల నుంచి ధ్యాన యజ్ఞాలు చేయడంలో ఆయన అందరి పాత్ర తీసుకున్నాడు. మన దగ్గర సేవ ఉంటే సేవ చేయించుకుంటాడు, సమయం ఉంటే సమయం కేటాయించుకుంటాడు, డబ్బులుంటే డబ్బులు ఇప్పిస్తాడు. ఆయన దగ్గర ఏదుంటే అన్ని ఇప్పించాడు. అలా ఇప్పించేందుకే వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి పని చేసేందుకే వాళ్ళంతా యోగ్యులయ్యారు. అట్లాగే ఎవరైతే ఈ అన్నదానంకి ఎవరైతే ప్రోత్సహిస్తారో, ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళు ఈయన ఇచ్చిన భోజనం అక్కడ యోగులు ధ్యానులు తింటారు కాబట్టి వాళ్ళంతా ధ్యానులుగా మారిపోతారు. తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత భోజనం తింటారు, శాకాహారం తింటారు. ఎలా ఉంటుంది భోజనం కర్తాల్లో? బాగుంటుందా? గట్టిగా క్లాస్ కొడదాం మరి. అద్భుతమైన భోజనం. ఆ ఇంట్లో కూడా అన్ని వంటకాలు చేసుకుంటామో లేదో తెలియదు నాకు. పొద్దున ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, రాత్రి ఒక రకం, అద్భుతమైన భోజనాలు. అది తిన్నాక మడి ఓడిన మాంసాన్ని తినాలనుకుంటాడా? అక్కడే వదిలేస్తాడు మాంసాహారాన్ని. అందుకు మనం ప్రోత్సహించాలి. అక్కడే గట్టి క్లాసు కొడదాం. చూడండి ఎంతమంది వదిలేస్తారు అలాగా. ఇవన్నీ సత్యాలే మనం మాట్లాడేటివి. కాబట్టి మీరంతా అక్కడికి వచ్చేసి ఆ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ అయ్యి మీరు కొత్త వాళ్ళకి ఈ book one pyramid master one book madam, ఒక్కొక్కరు ఒక బుక్ తీసుకోవాలి.
తీసుకొని 20 పేజీలలో మీరు ఎంతమంది చేపిస్తారో, 20 పేజీలు చేపిస్తారా, 10 10 పేజీలు మీ ఇష్టం, ఎంతో కొంత కొత్త వాళ్ళతో దాంట్లో రాపియాలి. సో ప్రయత్నమే మీ పని, ఫలితం మీ పని కాదు. ఇందా చెప్పాను, ప్రయత్నమే మీ పని, ఫలితం మీ పని కాదు. అలా చేసి వాళ్ళని కూడా ధ్యానులుగా యోగులుగా మీరు మార్చాలి. సో వాళ్ళ ఇస్తే వాళ్ళు మారిపోతారు అంతే, ఇకపోయినా మీకు సంబంధం లేదు. సో ఇలా చేయాలని చెప్పేసి మరి ఆ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మహాద్భుతంగా నెరవేర్చాలని, మీరందరూ రావాలని మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం అండి. Thank you, thank you, thank you.
Sriram. Patri sir స్వర్ణమాల అమ్మకు ఆత్మ ప్రణామాలు. చంద్రశేఖర మహాస్వామి pyramid ధ్యాన కేంద్రం, నాగులపల్లి, ANAKAPALLI డిస్ట్రిక్ట్లోది. ఇక్కడ ఈ సెంటర్ ద్వారా ఈరోజు పత్రి సార్ చైతన్య జ్యోతి రావడం అన్నది ఇక్కడ ఈ సమయంలో యాక్చువల్లీ వన్ డే వర్క్షాప్, అందుకే అందరూ చక్కగా ఇక్కడ ఈరోజు ఉన్నారు. పత్రి సార్ మనతో ఉన్నారు అన్న దానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. సో మనము తన్ మన్ ధన్, పత్రి సార్ ఎప్పుడూ చెప్తారు, మీరు ఏది చేయగలిగితే ఏది ఇవ్వగలిగితే దాన్ని ధారాళంగా సమృద్ధితనంతో చెయ్యాలి అని. పత్రి సార్ చైతన్య జ్ఞానజ్యోతి అన్నారు. చైతన్యం ఉంటేనే మనలో అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం అనే జ్యోతిని మనం దర్శించగలుగుతాం. dhyanam అంటే మనందరికీ తెలుసు, ఆచరణే, మాటలు కాదు పనులే. చేద్దామా? చలో కట్టాల్. తక్కువ ఎక్కువ అన్న ప్రశ్నే లేదు. ఎవరు ఏది ఇవ్వగలరో అది ఇస్తూ గుప్తదానం, గుప్త జ్ఞానం, ఇదే పత్రి సార్ మనకు చెప్పారు. సో చంద్రశేఖర మహాస్వామి ధ్యాన కేంద్రం ద్వారా ఎప్పుడూ అందరూ ఎన్నో ఎన్నో మంచి పనులు చేయగలుగుతున్నాం. అది పత్రి సార్ ఇచ్చిన భిక్షే. So thank you so much అండి. Thank you once again.
Mic పట్టుకోండి, కింద ఇది బాగా లోగో కనపడాలి మనకి. ఓకే, ఇది పట్టుకోండి, ఇది కూడా, ఇది హాల్కి, ఇది ప్రపంచానికి, రెండు పట్టుకోండి.
ఓకే అండి. ముందుగా ఇంతటి ఆత్మజ్ఞానాన్ని అందించిన మన గురువర్యులు డాక్టర్ బ్రహ్మ సుభాష్ Patriji గారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు అండి. ఎందుకంటే మనకి ఇంతటి జ్ఞానాన్ని ఎవరిచ్చారంటే పత్రిసారేనండి. అసలు ఏదో సామాన్యంగా ఉండి ఏదో పూజలు చేసుకునే వాళ్ళకి ఇంత జ్ఞానాన్ని, అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు మహానుభావులు. అలాగే అతను అందించిన జ్ఞానంతో ఈరోజు మేము పిరమిడ్లు కట్టి గంగా pyramid అని ANAKAPALLIలో గంగా pyramid పెట్టి ఎంతోమంది ధ్యానులు తయారవుతున్నారండి అక్కడ. అలాగే ఇక్కడ సుజాత మేడం గారు చంద్రశేఖర మహాస్వామి pyramid అని ఇక్కడ ఎంతోమంది ధ్యానులు. ఎందుకంటే ఇంత జ్ఞానాన్ని అందరికీ అందించే శక్తి మాకు ఎలా వస్తుంది అంటే dhyanam చేయడం వల్ల మాకు అనంతమైన శక్తిని ఇచ్చారు ఆ స్వామి. ఎందుకంటే dhyanam చేస్తూ ఉంటే రోజు రోజుకి కొత్తదనమే, ఎంత సేవ చేస్తుంటే అంత కొత్తదనం కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఒక రోజు ఒక కొత్తదనం కనిపిస్తుంది మాకు ఒక్కొక్కసారి ఈ dhyanam.
ఈరోజు జ్యోతి గురించి చెప్పండి, తర్వాత ధ్యానం గురించి.
ఓకే అండి.
అది
ఈరోజు నాకైతే రాత్రి చైతన్య రథం వస్తుంది ANAKAPALLI అని చెప్పేసరికి ఎంత ఆనందం అంటే, నిజంగా పత్రిసార్ వస్తున్నప్పుడు నేను ఎంత ఆనందపడ్డానో. పత్రిసార్ మాకు 2016లో pyramid ఓపెనింగ్కి వస్తుంటే ఎంతో ఆనందంతో పరిగెట్టాను. అలాగే ఈరోజు కూడా ఉదయం 10 నుంచి రథం వస్తుందంటే సార్ వస్తున్నారని ఇందాక మన రాజశేఖర్ గారి మాటల్లో విన్నాను. పత్రిసార్ వస్తున్నట్టే ఎలాగ ఒక్కొక్కరికి ఆనందం కళ్ళల్లోంచి చూసంటే నిజంగా అది నేను ఈరోజు అనుభవించానండి. సార్ 10 గంటల నుంచి సార్ రథం వస్తుందంటే సారే వస్తున్నారని అందరినీ మా సెంటర్కి వచ్చిన వాళ్ళందరినీ రమ్మని 10 సార్లు బయటికి వెళ్ళడము లోపలికి రావడం అంటే సార్ వస్తున్నారన్న ఆనందం, అంత అనుభూతిని మేము పొందామండి. సార్కి మాత్రం ఇలాంటి చైతన్య రథంతో వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేసి ధ్యాన మహాచక్రానికి నిజంగా ఎంత ఆనందం అంటే, మన పుట్టింటి వాళ్ళైనా పిలుస్తారో పిల్లరో పండక్కి నాకు తెలియదు, కానీ ఇంత ప్రేమతో మన ధ్యాన మహాచక్రానికి ప్రతి సంవత్సరం కూడా పుట్టింటి వాళ్ళగా వచ్చి మనల్ని ఇన్విటేషన్ ఇచ్చి మనల్ని రమ్మంటున్నారే, ఇది చాలా ఆనందదాయకం అండి. ఒకసారి గట్టిగా మనం వాళ్ళందరికీ కూడా కరతాళ ధ్వనులు, ఎందుకంటే మనల్ని అంత ప్రేమతోని పిలుస్తున్నారు కాబట్టి మనందరమే వెళ్దాము, మనకు తోచిన సహాయం చేద్దాము. ప్రతి ఒక్కరి మీ పుస్తకాలు తీసుకొని చక్కగా అన్నదానాలకి రాయించి మనం చక్కగా ధ్యాన మహాచక్రానికి వెళ్దాం. చలో కట్టాల్, చలో కట్టాల్, ధ్యాన మహాచక్రానికి జాయ్, పత్రిజీ మహారాజుకి జాయ్. మాకు ఈ అవకాశం ఇచ్చిన రాజశేఖర్ సార్కి, అలాగే సుజాత మేడం, ఇక్కడికి విచ్చేసిన మాస్టర్లందరికీ కూడా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలండి. Thank you, thank you, thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ సుభాష్ Patriji కి శతకోటి ఆత్మ ప్రణామాలు. ఈరోజు ముఖ్యంగా ధ్యాన మహాయాగానికి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి అఖండ జ్యోతి మనందరికీ ఆహ్వానం పలుకుతుంది. ANAKAPALLIలో ఉన్నటువంటి అందరి pyramid మాస్టర్స్ ప్రతి ఒక్కరూ కూడా ఇంకొంతమందిని తీసుకొచ్చి కడతాల్లో ఉన్నటువంటి ధ్యాన మహాయాగానికి అందరినీ కూడా తీసుకురావాలని Patriji యొక్క సంకల్పం. ఎందుకంటే మనందరమే ఆల్రెడీ pyramid మాస్టర్స్మే, మనతోటి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా dhyanam అందించాలని Patriji యొక్క ఆశయం. దానిలోని భాగంగా ఈరోజు చైతన్య రథయాత్ర రావడం జరిగింది.
నా ఎక్స్పీరియన్స్ అయితే ఒక్కసారిగా గంగా pyramid లోకి వెళ్ళి ఆ జ్యోతిని చూసిన వెంటనే ఏదో తెలియని ఒక తన్మయత్వం, చాలా హ్యాపీ అనిపించింది. పత్రిజీయే వచ్చినట్టుగా అనిపించింది. నిజంగా పత్రిజీ మనందరితో ఉంటూ ఈ అద్భుతమైనటువంటి యాగాన్ని మనందరితో చేయిస్తున్నారు. ప్రతి ఒక్కరిమి ఇందులో భాగస్వాములు. తన్ మన్ ధన్ రూపేణ మనందరం కలిసి ఈ మహాయాగంలో పాలు పంచుకొని ఎంతోమందికి కొత్త వాళ్ళకి ధ్యానాన్ని అందించడంలో మన పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అందుకు గాను ఈరోజు వచ్చిన మాస్టర్స్ రాజశేఖర్ గారు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చక్కగా వారి పాత్రను వారు చాలా అద్భుతంగా 41 రోజు పాటు అద్భుతంగా వారు ఒక యాగం చేసినట్టే లెక్క. మనందరం కూడా మన ప్రయత్నంలో ఈ pyramid స్పిరిచువల్ సొసైటీలో భాగస్వాములై అందరమీ ఈ కడ్తల్ చలో కడ్తాలకు వెళ్ళి చక్కగా ఆ యొక్క యాగంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much masters.
మహా బ్రహ్మర్షి పత్రి గారికి గట్టి క్లాస్ కొడదాం. మరి pyramid స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ని స్థాపించి 40 సంవత్సరాల పాటు విస్తారంగా వారు అనేక ప్రదేశాలు తిరిగి అందరితో కలిసి వారి చైతన్యంతో అందరి చైతన్యాన్ని ఏకం చేస్తూ అలా తిరిగారు. అయితే ఇప్పుడు వారు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా ధ్యాన మహాచక్రాలు, మరి ధ్యాన మహాయజ్ఞాలు, ఇప్పుడు ధ్యాన మహాయాగాలు. అంటే యాగమైన గురుబంధువులు ఎప్పుడూ కూడా వారానికి ఒక్కసారో, 15కి ఒక్కసారో, నెలకొకసారి కలవాలట. మనం వెళ్ళకపోయిన పత్రి గారు మన ప్రదేశంకి వచ్చేవారు. అందరినీ సంవత్సరానికి 2 సార్లు ఏకతం చేసేవారు. ఒకటి బుద్ధ పౌర్ణమికి బెంగళూరులోని, మరి కడతాల్లో కూడా గత 12 సంవత్సరాలు బట్టి విస్తారంగా జరుగుతున్నాయి. ఎందుకంటే మనం ఒక 11 రోజులు ఆ చైతన్యంలో కలిసి ఉంటే ఆటోమేటిక్గా సంవత్సరం సరిపడా ఆశ్రమ ధర్మంలో భాగంగా డాక్టర్ జీకే గారు చెప్తుంటారు, కనీసం ఒక 3 రోజులు కానీ, వారం రోజులు కానీ, 11 రోజులు కానీ ఆశ్రమంలో ఉండాలి. మనందరికీ మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అద్భుతమైన ఆశ్రమం ఏదంటే మరి కైలాసపురి. అక్కడ ఎవరున్నారు? మన మహాత్మ పితామహ బ్రహ్మర్షి పత్రి గారు చైతన్యంతో కూడిన ఒక సమాధి ఉంది. సమాధి అంటే ఏం కాదు, సమాధానం పొందడానికి సమాధుల దగ్గర ధ్యానం చేయాలి. సమాధానము పొందిన మహాత్ములు సమాధుల దగ్గర, మరి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోకండి. మరి అలాంటి గొప్ప కార్యక్రమంకి మన అందరినీ పిలవడానికి మరి చైతన్య జ్యోతి యాత్ర అనేది స్టార్ట్ చేశారు. అది కూడా పత్రిజీ బర్త్డే నాడు. అది కూడా డేట్ చూడండి, 41 రోజు కరెక్ట్గా సెట్ అయింది. మరి ఆ కార్యక్రమానికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు స్థూల శరీరదారులు కలవాలంటే స్థూల శరీరదారులు అవసరం కాబట్టి సూక్ష్మ శరీరదారులు స్థూల శరీరదారులు ప్రేరేపిస్తుంటారు. అలాంటి ప్రేరేపణతో గొప్ప ప్రేరణతో లాస్ట్ ఇయర్ ఒకరు, అంతకుముందు ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు వస్తున్నారు. ఈ సంవత్సరం మనకి రాజశేఖర్ గారు వారికి బాధ్యత తీసుకున్నారు. మరి చక్కగా బాధ్యత ప్రకారం ఒక సగం రోజులు కంప్లీట్ అయింది. ఒకసారి గట్టి క్లాస్ కొడదాం.
మరి ఈరోజు మన చంద్రశేఖర మహాస్వామి pyramid ధ్యాన మందిరం మనం గమనించినట్లయితే అమ్మగారు కూడా మరి ఆ సారు కూడా తెర వెనక కనబడరు కొంతమంది, ముందుకు తెర ముందు. ఇప్పుడు సారు రాజశేఖర్ కనబడుతున్నారు. ఈ కార్యక్రమం అవ్వాలంటే ఇక్కడ డ్రైవర్స్ కానీ, ముఖ్యంగా PMC కూడా ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. నేను వీరు ఎక్కడెక్కడ ప్రయాణం చేసిన అవన్నీ కూడా రికార్డింగు నేను ఇంట్లో ఉండే చూశాను. 21 రోజు కూడా ఎంతో సంతోషించాను. ఆ పట్టణాలకు వెళ్ళకపోయినా pyramid చూడకపోయినా సరే ఈ PMC ద్వారా మనం చూడగలుగుతున్నాం. అయితే ఇలాంటి కార్యక్రమాలు కావాలంటే సమయం పెట్టేవాళ్ళు కావాలి, ప్రతిభ ఉన్నవాళ్ళు కావాలి, కొంచెం డబ్బులు పెట్టేవాళ్ళు కూడా కావాలి. మరి ఇక అద్భుతమైన ఈ చంద్రశేఖర మహాస్వామి pyramid నిర్వహణకు కానీ Patriji తలపెట్టిన ప్రతి కార్యక్రమానికి ఇన్ని సంవత్సరాలు బట్టి ఎంతోమంది వారి తర్వాత 1,00,000 మంది పైబడి మరి నాతో పాటు వచ్చారు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే భూమి అసెండ్ అవుతున్న సమయంలో జన్మ తీసుకోవడం కోసం ఇటువంటి మహాధ్యాన మహాయాగానికి మరి అందరూ చైలో కైలాసపురి, చైలో కైలాసపురి, చలో మహాధ్యాన మహాచక్రయాగం. ఓకే అండి. ఇటువంటి కార్యక్రమంలో మరి చంద్రశేఖర మహాస్వామి pyramid మరి సుజాత గారు, శ్రీరామ్ గారు, వారి కుటుంబం అంతా కూడా ఎంతో సహకరిస్తున్నారు. మరి బుద్ధ CEO మరి చంద్రశేఖర్ గారు, వారి ఫ్యామిలీ, అలాగే తెర వెనక కనబడకున్న అమెరికాలో ఉంటే వాళ్ళ సిస్టర్ గారు, ముఖ్యంగా వాళ్ళ అమ్మగారు కూడా ఎంతో చేస్తూ నా జీవితం కూడా మారింది. ఒక్క మాట కూడా చెప్పాలి. మరి జీకే గారు వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నారు తాతగారి దగ్గరికి. ఒక 2 నెలలు వెళ్ళాను. అక్కడ ఎంతో జ్ఞానాన్ని, క్యాసెట్లు, పుస్తకాలు ఉండేవి. అలాంటప్పుడు అమ్మగారు కలిశారు. వారు ఎంతో కార్పొరేట్ సంస్థల్లో పనిచేసి ఈ కార్యక్రమం జరిగింది.
2 minutes ఎక్కువ.
అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా రావాల్సింది కోరుచున్నాం. సహాయ సహకారాలు అందిద్దాం.
Okay sir, thank you. ఒక్క నిమిషం, నేను ఫినిషింగ్ ఇచ్చేస్తాం. ఓకేమా, అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. Patriji గారు కైలాసపురి ఆడపిల్లలకి పుట్టినిల్లు అన్నాడు. ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, అన్ని ఉచితంగా ఉంటాయని అన్నాడు. సో మరి ఇంతమంది ఈ నాగులపల్లి pyramid మాస్టర్స్ అంతా కూడా అద్భుతంగా మరి క్లాసులు జరుపుకుంటున్నారు. వీళ్ళంతా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అందరూ టికెట్స్ ఆల్రెడీ బుక్ చేయించుకున్నారు. ఇంతమందిని తీసుకోవాలని చెప్పేసి మరి అన్ని కార్యక్రమంలో అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Okay, thank you, thank you, thank you.